వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మాట్లాడకపోవడం దురదృష్టకరమని మాజీ మంత్రి సత్యవతి రాఠోడ్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన మహాధర్నాకు పోలీసులు అనుమతి నిరాకరించడాన్ని తప్పుబట్టిన సత్యవతి కర్ఫ్యూ తలపించేలా మానుకోటను తయారు చేశారని ధ్వజమెత్తారు. దీనికి బాధ్యులైన ప్రజాప్రతినిధులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. త్వరలో హైకోర్టు అనుమతి తీసుకుని మానుకోటలో సభ నిర్వహిస్తామని మాజీ మంత్రి సత్యవతి రాఠోడ్ వెల్లడించారు.
లగచర్ల దేశవ్యాప్తంగా అనేక దాడులు మరి ఖండించిన రాహుల్ గాంధీ ఎందుకో నోరు మూతపడిపోయింది. ఆయన చెవు నుండి వినలేని కబోదిలాగా మారిపోయిండు. ఒక్క పిలిపియండి నేను వాలిపోతాను అంటే దాదాపు మూడు వందల కుటుంబాలు, రెండు వందల యాభై నుంచి మూడు వందల కుటుంబాల ప్రజలు వాళ్ళ గోడును మరి హైదరాబాద్ నుంచి ఢిల్లీ దేశ రాజధాని వరకు కూడా చెప్పినా రాహుల్ గాంధీకి వినపడకపోవటం దురదృష్టకరం. నీ మాటలకు చేతలకు పొంతన లేదు రాహుల్ గాంధీ గారు. రేవంత్ రెడ్డి గారు కట్టే కప్పానికి, రేవంత్ రెడ్డి గారు మీకు చేసే ఊడిగానికి మరి మా గిరిజనులను బలిపశువులు చేయొద్దు. మరి గిరిజనుల మరి పక్షాన ఉండాల్సిన గిరిజనులు ఎవరు? అవకాశం కోసం, అధికారం కోసం గిరిజన ద్రోహులుగా మారి వాళ్ళకి అన్యాయం చేసే వాళ్ళు ఎవరో ఈ సంఘటన ద్వారా తేలిపోయింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ హైకోర్టు నుంచి అనుమతులు తీసుకొని పెద్ద ఎత్తున మానుకోటలో సభ నిర్వహిస్తాం.